Hi viewers, welcome to KM Cine Talks. Megastar chiranjeeviపై ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేసిన హీరో నాని. అసలు హీరో నాని చేసిన కామెంట్లతో మెగా ఫ్యాన్స్ అందరూ కూడా ఉర్రూతలు ఊగుతున్నారు. అసలు హీరో నాని చేసిన వ్యాఖ్యలతో మెగా ఫ్యాన్స్ అందరూ కూడా చాలా పెద్ద ఎత్తున ఉప్పొంగిపోవడం అయితే జరుగుతుంది. ఎందుకు అని అంటే మెగాస్టార్ రాజకీయాల నుంచి కూడా తిరిగి సినిమా ఇండస్ట్రీలోకి రీఎంట్రీ ఇచ్చి దాదాపుగా 8 ఏళ్ళు అయితే అయ్యింది. ఈ 8 ఏళ్లలో ఏదో అడపాదడపా సినిమాలు కొద్దిపాటిలో కొంతవరకు కూడా ఫ్యాన్స్ని అయితే కొంత హంగామా చేసినవి తప్పితే ఎక్కడా కూడా పూర్తి స్థాయిలో 100కి 100% వాళ్ళకి ఒక మంచి ఫన్ వచ్చే విధంగా, వాళ్ళకి ఒక మంచి ఎంజాయ్మెంట్ వచ్చే విధంగా ఒక సరైన బ్లాక్ బస్టర్ హిట్ అనేది ఇప్పటి వరకు కూడా మెగాస్టార్ ఈ 8 ఏళ్లలో సరైన సినిమా అనేది పడలేదు. కేవలం 1-2 సినిమాలు మాత్రమే కొన్ని సందర్భాల్లో మెప్పించడం అయితే జరిగినాయి. కానీ ఇప్పుడు రాబోతున్న సినిమా ముఖ్యంగా శ్రీకాంత్ ఒడేలా అంటే దసరా మూవీ డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో చిరంజీవి గారి డైరెక్షన్లో వీళ్ళిద్దరూ కూడా సినిమా తీయబోతున్నట్లు ఆల్రెడీ మనకి ఎప్పటి నుంచో కూడా వార్తలు అయితే వస్తున్నాయి. ఆల్రెడీ వాళ్ళిద్దరి కాంబినేషన్లో ప్రాజెక్ట్ కూడా ఓకే అయ్యింది. అయితే ఈ ప్రాజెక్ట్ని ఈ శ్రీకాంత్ ఓడేలా ముఖ్యంగా చిరంజీవి కాంబినేషన్లో రాబోతున్న సినిమా ఏదైతే ఉందో దసరా మూవీ అనేది యాక్షన్ పరంగా కానీ ఎంత మాస్ లుక్లో ఉందో అంతకు రెండింతలు ఉండే విధంగా, ముఖ్యంగా రక్తం ఏరులై పారుతుంది అని ఒక హింట్ ఇచ్చే విధంగా ఆల్రెడీ megastar chiranjeevi, శ్రీకాంత్ ఓడేలా ఇద్దరూ కలిసి ఒక ఫోటో కూడా, ఒక పోస్టర్ లాంటిది రిలీజ్ చేయడం అయితే జరిగింది. దసరా మూవీ చూస్తేనే ఒక రకమైన మాస్ అనేది కనబడుద్ది. అలాంటిది బాస్ కాంబినేషన్లో ముఖ్యంగా megastar chiranjeevi గారి కాంబినేషన్లో ఎంత మాస్ అండ్ యాక్షన్ సినిమా అనేది ఇప్పటి వరకు రాలేదు. ఖచ్చితంగా ఈ సినిమా అనేది వేరే లెవెల్ ఉంటుందని చెప్పి నిర్మాతగా వ్యవహరిస్తున్న హీరో నాని అయితే ముఖ్యంగా ఒక మీడియా ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడడం జరిగింది. తాజాగా చూసుకుంటే హీరో నాని హిట్ 3 మూవీ ఏదైతే ఉందో ఆ మూవీకి సంబంధించిన ప్రమోషన్లో భాగంగా మీడియా ముఖంగా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, ఈ సినిమాకి నేను నిర్మాతగా పనిచేయడం నాకు చాలా ఆనందంగా ఉంది, నేను చాలా బాధ్యత తీసుకొని ఈ సినిమాని ఇప్పటి వరకు కూడా చిరంజీవి గారి చరిత్రలో ఎన్ని సినిమాలు అయితే రిలీజ్ అయ్యాయో వాటిని మించే విధంగా ఈ సినిమాని తయారు చేసే బాధ్యత నాది అని చెప్పి హీరో నాని అయితే చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఈ సినిమాలో ఇప్పటి వరకు కూడా చిరంజీవి గారిలో ఏదైతే ఒక వింటేజ్ మాస్ లుక్ ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ రీక్రియేట్ చేసే విధంగా ఫ్యాన్స్ని ఉర్రూతలోకించే విధంగా మేము తయారు చేస్తామని చెప్పి హీరో నాని అయితే చెప్పడం జరిగింది. ఆల్రెడీ మనం చూసాం మెగాస్టార్ గతంలోనే కీలకంగా చాలా సినిమాల్లో ఉన్నారు. కానీ రీసెంట్గా కూడా ఇప్పటి వరకు కూడా అంటే గత 8 ఏళ్ల నుంచి కూడా సరైన హిట్ అనేది లేదు. మొన్న తాజాగా వచ్చిన ఆచార్య కానీ, బోళా శంకర్ కానీ ఇటువంటి సినిమాలన్నీ కూడా ఫ్యాన్స్ని బాగా నిరుత్సాహపరిచినాయి అని చెప్పి మనమైతే చెప్పుకోవచ్చు. కానీ ఇప్పుడు దసరా మూవీ డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో శ్రీకాంత్ ఓడేలా, ఆయన తీసిన సినిమా ఖచ్చితంగా ఫ్యాన్స్ అయితే మాత్రం 100కి 100% సాటిస్ఫాక్షన్ తీసుకొస్తుంది. వాళ్ళు జీవితాంతం కూడా చిరంజీవి సినిమాల్లో ఉన్న రికార్డుల్లో ఇదొకటి నెంబర్ 1 అని చెప్పుకునే విధంగా ఉంటుందని చెప్పి హింట్ ఇవ్వడం అయితే జరిగింది. కానీ కీలకంగా చూసుకుంటే మరి ఈ సినిమా అనేది ఎప్పుడు పూర్తి చేసుకొని రిలీజ్ అవుద్ది, దానికి సంబంధించిన మూవీకి సంబంధించిన అప్డేట్స్ అనేవి ఎప్పుడు వస్తాయని చూడాలి. రీసెంట్గా చిరంజీవి గారు చూసుకుంటే అనిల్ రావిపూడి డైరెక్షన్లో ఒక ఫన్ కామెంటరీ సినిమా, అంటే అనిల్ రావిపూడి ఏ సినిమా తీసినా కానీ 10 మందిని నవ్వించే విధంగా, 10 మందిని మెప్పించే విధంగా కామెడీ సినిమాలు తీయడం అయితే జరుగుతుంది. ఇప్పుడు megastar chiranjeevi గారు అయితే ప్రత్యేకించి కూడా గతంలో ఎవరైతే సీనియర్ డైరెక్టర్లకు అవకాశం ఇచ్చారో ఇప్పుడు వాళ్ళని పక్కన పెట్టి ప్రత్యేకించి కూడా కుర్ర డైరెక్టర్లతో, అంటే యువ డైరెక్టర్లతో వాళ్ళతో సినిమాలు చేయడానికైతే వరుస ప్రాజెక్టులు అయితే ఓకే చేయడం జరుగుతుంది. ఇప్పటికే కూడా ఇటు దసరా మూవీ డైరెక్టర్ అయిన శ్రీకాంత్ ఓడేలా ఎవరైతే ఉన్నారో ఆయనతో ఒక ప్రాజెక్ట్ ఓకే చేయడం, అనిల్ రావిపూడితో ఒక ప్రాజెక్ట్ ఓకే చేయడం, నెక్స్ట్ సందీప్ రెడ్డి వంగాతో కూడా ఒక మూవీ యాక్సెప్ట్ చేయబోతున్నట్టు ఆల్రెడీ ఫ్యాన్స్ మధ్య మెయిన్గా సోషల్ మీడియాలో కొంత చర్చ అయితే జరుగుతుంది. ఖచ్చితంగా వింటేజ్ చిరంజీవిని అయితే మాత్రం ఈ కుర్ర డైరెక్టర్లు అందరూ కూడా ఒక తారాస్థాయికి తీసుకెళ్లే విధంగా మెయిన్గా మెగాస్టార్ స్టార్డమ్ అనేది ఇప్పటి వరకు ఏదైతే చూసారో దాన్ని అంతకు మించి ఉండే విధంగా చిరంజీవి గారితో యాక్టింగ్ చేపించి చూపిస్తామని చెప్పి చాలా మంది కుర్ర డైరెక్టర్లు ఎదురు చూస్తున్నట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. ఏది ఏమైనా సరే megastar chiranjeevi చరిత్రలో ఇప్పటి వరకు తీసిన సినిమాలన్నింటిలో కూడా ఇప్పుడు రాబోయే సినిమా ముఖ్యంగా శ్రీకాంత్ ఓడేలా megastar chiranjeevi గారి కాంబినేషన్ రాబోతున్న సినిమా ఏదైతే ఉందో వేరే లెవెల్ ఉంటుందని చెప్పి హీరో నాని అయితే కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. మరి ఆయన చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, ఆయన మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో వీటిని ఆధారితంగా చేసుకొని ఫ్యాన్స్ అయితే చాలా ఎక్కువగా ఖుషి అవ్వడం అయితే జరుగుతుంది. ఇప్పటికీ చాలా ఆనందంగా ఉన్నట్టు ఇప్పటికే కూడా సోషల్ మీడియా అంతా కూడా ఫ్యాన్స్ బాగా పెద్ద ఎత్తున ప్రచారం చేయడం అయితే జరుగుతుంది. మరి ఈ మూవీకి సంబంధించిన అప్డేట్స్ అనేవి కూడా ఇప్పటి వరకు కూడా ఎటువంటి అప్డేట్ అయినా కానీ ఎటువంటి లీక్ అయితే రాలేదు. కొద్ది రోజులు వేచి ఉండవలసిన అవసరం అయితే ఉంది.